హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆల్ ఆఫ్ you. మీరు విన్నది నిజమే అండి. No egg, no flour, oven, no beater తోటి ఈజీగా మనం ఇంట్లోనే జస్ట్ 10 మినిట్స్లోనే ఓన్లీ మిక్సీ జార్ తోటే ఎంతో టేస్టీగా హెల్తీగా కేక్ రెడీ చేసుకోవచ్చు. జస్ట్ 2 కప్స్ ఆఫ్ బాలామృతాన్ని, హాఫ్ కంటే ఎక్కువ బెల్లం పౌడర్ని, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడే మన కేక్ అనేది ఫ్లఫీగా పొంగుతుంది. హాఫ్ కంటే ఎక్కువ పెరుగుని, పావు కప్ అంత ఆయిల్ని, ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది, అండ్ టీ స్పూన్ అంత వంట సోడాని, 2 యాలకులని బ్లెండ్ చేసుకోవాలి. Then తుండగా నా కొడుకు మాత్రం మమ్మీ కేక్ రెడీ అయిందా, కేక్ రెడీ అయిందా అంటూ నా చుట్టూ తిరుగుతున్నాడు. మీ పిల్లలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? పావు కప్ అంత పాలన వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడే కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇది ఎందులో అయితే మనం కేక్ బేక్ చేసుకుంటున్నామో ఆ గిన్నెకి మాత్రం ఫ్లోర్ని ఆయిల్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే కేక్ అనేది అంటుకోకుండా వస్తుంది. నెక్స్ట్ కేక్ బ్యాటర్ అనేది ఇట్లా రిబ్బన్ కట్లో వచ్చినప్పుడు మనకి బ్యాటర్ అనేది పర్ఫెక్ట్ రెడీ అయినట్టు. సో ఇలా మనం బ్యాటర్ని ఇట్లా ట్యాప్ చేసినప్పుడు ఎయిర్ బబుల్స్ అనేవి ఉన్నాయి పోతాయి ఫ్రెండ్స్. సో ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ ఫైనల్గా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనం కేక్ తిన్నప్పుడు మన టేస్టీగా ఉంటుంది. మనం ఏదైతే గిన్నెలో కేక్ని కుక్ చేయాలనుకుంటో దాన్ని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత కేక్ బ్యాటర్ని ప్లేట్ చేసుకోవాలి. 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో, 20 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో చాక్ తోటైనా టూత్పిక్తోనే చెక్ చేసుకోవాలి. అంటకుండా ఉన్నప్పుడు కేక్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. So Navya and Samu very very thank you. అందరిలా కాకుండా very supporting me, encouraging me. Very very lucky to have both of friends. అలాగే my brother and Srikanth and Shiva కూడా వెరీ వెరీ thank you. నా వీడియో చూసి గుడ్ కామెంట్స్ ఇస్తున్నారు. అలాగే మా వదిన సాధన కూడా thank you వదిన, నా వీడియో చూసి గుడ్ కామెంట్స్ ఇస్తున్నావు. అలాగే మా బావ కూడా thank you బావ ఫర్ సపోర్టింగ్ మీ. అలాగే Akhila, thank you Akhila for supporting me. చాలా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా thank you so much. చాలామంది ఇంకా చేసుకుని వాళ్ళు ఉన్నారు, చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా బుడ్డోడు ఈగర్లీ వెయిట్ చేస్తున్న కేక్ తినడానికి. So bye.